దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన సహోదరుడి, సహోదరుడా, బలం కావాలా మీకు? శక్తి కావాలా? బలము పొందుకొని సంతోషంతో ముందుకు వెళ్ళాలని మీరు అనుకుంటున్నారా? శక్తిని పొందుకొని ఈ లోకాన్ని జయించాలని అనుకుంటున్నారా? అయితే దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలు ఈ రీతిగా సెలవిస్తున్న మీరు బలం పొందుకోవటం కోసం చూద్దాము. లేఖన భాగము నెహెమ్యా పుస్తకము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము చివరి నుంచి రెండో లైన్ మనం చూసినట్లయితే, ఆ యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. ఓ సహోదరి సహోదరుడా, దేవుని యందు నువ్వు ఆనందించగలిగితే, దేవుని యందు నువ్వు సంతోషించగలిగితే, దేవుని యందు నువ్వు సంతోషించగలిగితే నువ్వు బలమొందుతావు. దేవుని ద్వారానే మనము బలము, శక్తిని పొందుకుంటాము అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియమైనటువంటి ప్రజలారా, నేను బలహీనుడను, నేను శక్తిహీనుడను, నా వలన ఏం కాదు, నేను బలహీనుడినై పడిపోయి చెడిపోయి ఉన్నానని నువ్వు అనుకుంటున్నావా? ఆ స్థితిలో నువ్వు పడి ఉన్నావా సహోదరి సహోదరుడా? అయితే నువ్వు నూతన బలమును పొందుకోవాలంటే, నువ్వు నూతన బలమును పొందుకోవాలంటే, నూతనమైనటువంటి కృపను, నూతనమైనటువంటి శక్తిని, పక్షిరాజు యవ్వనము నువ్వు పొందుకోవాలంటే యెహోవా యందు ఆనందించాలండి. ఏ మనుష్యుడైతే దేవుని యందు ఆనందిస్తూ ఉంటాడో, దేవునిలో ఆనందిస్తూ ఉంటారో వారు నూతన బలాన్ని పొందుకుంటారంట. ఆనందించటం అంటే ఆయన స్తుతించినప్పుడు, ఆయన కార్యాలు తలంచినప్పుడు, ఆయన యొక్క కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించినప్పుడు ఆ ఆనందం మన మనసులోకి వస్తుంది. దేవుని సన్నిధిలో, ఆయన ప్రశంసలో మనం ఉండినప్పుడు ఆనందిస్తాం. ఆశ్చర్యకరమైనటువంటి ఆయన యొక్క వెలుగును మనము, ఆయన యొక్క మహిమను మనం పొందుకుంటాం. సంతోషంతో గంతులు వేస్తాం. స్తుతించడం వలన మనం ఆనందించడం జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు దేవుని స్తుతిస్తూ ఉంటావో, దేవుని ఘనపరుస్తూ ఉంటారో, దేవుని ధ్యానిస్తూ ఉంటావో నీకు ఆనందం కలుగుతుంది. అప్పుడు దేవుడు నీకు బలాన్ని అనుగ్రహిస్తాడు. ఈ లోకం మీద జయాన్ని ఇస్తాడు, సాతాను మీద జయాన్ని ఇస్తాడు, నీ శరీరం మీద, శరీరాశల మీద నీకు జయాన్నిచ్చి జయవీరుడిగా మిమ్మల్ని నిలబెట్టి ఈ విశ్వాసయాత్రలో ముందుకు నడిపిస్తాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.